అప్పుడే మన విశ్వాసం ఏమవుతుంది? పరిపూర్ణమవుతుంది. ఇవన్నీ నేను చిన్ననాటి నుండి చేస్తున్నాను అని అన్నాడు ఒకడు. ఏమైపోయాడు చెప్పాలి? నీకొకటి కొదువుగా ఉంది. అబ్బాబ్బే అలాంటిది ఏం లేదు ప్రభా, ఇవన్నీ నా చిన్నప్పటి నుంచి, అబ్బాబ్బే నాకు చాలా ఈజీ ఇవన్నీ అన్నాడు. అయితే నీకున్న వాటిని అన్నింటినీ అమ్మి బీదలకి, అది ఏమైపోయింది అతనికి? అబ్బాయి ఈ చిన్ననాటి నుండి చేయలేము. ఎందుకంటే అతను దేనికి అలవాటైపోయాడు చెప్పాను? దేనికి అలవాటైపోయాడు? కాబట్టి భక్తుల విశ్వాస స్థాయిని చేరుకోవాలనంటే ఏం చేయాలి? చివరిగా ఒక మాట, బస్ భక్తి యొక్క విశ్వాస స్థాయిని చేరుకోవాలంటే మనం ఏం చేయాలి? నేను మొదట ఒక ఒక విషయం చెప్పి ప్రారంభించాను, దేవుని భద్రత ఎవరికి అని. మీరు మీరు చదివిన దాన్ని బట్టి చెప్పారు, భయభక్తులు కలిగి ఉన్న వారికండి, ప్రేమించే వారికండి అని చెప్పాను. నేను ఇప్పుడు ఒక క్వశ్చన్ అడిగాను లాస్ట్గా, భక్తుల యొక్క విశ్వాస స్థాయి మనం చేరుకోవాలంటే మనం ఏం చేయాలి? చాలా సింపుల్. చాలా సింపుల్ అండి అది. కాగా క్రియలు లేని విశ్వాసము. ఏం చేయాలి మరి ఇప్పుడు? భక్తుల యొక్క విశ్వాస స్థాయి చేరుకోవాలంటే ఏం చేయాలి? క్రియలు చేయాలి. ఏం చేయాలండి? క్రియ, పని చేయాలి. ఇంతకీ పని పని అంటున్నారు, ఇంతకీ ఏం పని అండి? పని అంటున్నారు కదా మీరు, ఏం పని ఇంతకీ? ఏ పని చేయాలి? పని ఏముందండి మనకు? పనేమి లేదు కదా. అందరూ అన్నీ సేవకుడిగా చూసుకున్నాడు, పనేమి లేదు కదా, మనకి ఏం పని ఉంది? మైక్ ఆయన పెట్టుకున్నాడు, మనకు పనే ఉంది. కాలితే బూజులు ఆయన దులుపుకుంటాడు, మనకు పనే ఉంది. చైర్స్ ఆయన వేసుకుంటాడు, మన పనే ఉంది. మీరు కూర్చునే మ్యాట్లు ఆయన వేసుకుంటాడు, మన పనే ఉంది. పని ఏమైనా ఉందా? చేయను, నేనేమనలేదు అలాగా. మనకు పనే ఉందని అడిగాను అంతే. మన పనే ఉంది. పని పని అంటున్నారు కదా, మన పనే ఉంది ఇక్కడ. మీకు తెలుసు, ఒక యజమానుడు కొంతమందిని కూలికి పిలుస్తాడు, అవునా? ఒకరు ఐదు గంటలకు వస్తారు, ఒకరు అలా కొట్టేద్దామంటే కుదరదు శాలరీ. అంటే అందరికీ లాస్ట్కి ఒకటే జీతం ఇస్తాడు కదా. మనం ఎప్పుడు వచ్చినా ఒకటే జీతం ఒకటే అన్నాడు కదండి, అంటే కుదరదు మరి. అంటే పాటలు అయిపోయాక, వాక్యం చెప్పేశాక, కానుకలు పట్టేశాక ఎప్పుడైనా జీతం ఒకటే కదండి. అంటే ఇవి చల్లవయ్యి. పని అంటే ప్రారంభం నుంచి ఉండాలి. పని అంటే ఎప్పటి నుంచి ఉండాలి? ప్రారంభం నుంచి ఉండాలి. ప్రారంభం ఏది మనకు ఆరాధన అంటే? ప్రారంభం ఏదండి మనకు ఆరాధన అంటే? ప్రార్థన, పాటలు, వాక్యపఠనము, అవునా? ప్రారంభం నుంచి ఉండాలి. అది పరిపూర్ణం, పరిపూర్ణత. మనం చేసే భక్తి పరిపూర్ణతలోకి రావాలి అని అంటే ప్రారంభం నుంచి ఉండాలి. పని తెలియాలి, పని తెలియాలి తెలియాలి కదండి మనకు, పని తెలియాలి కదా ఫస్ట్. ఒక మేస్త్రికి ప్లాస్టింగ్ చేసేమంటే, పని తెలియని వాడికి ప్లాస్టింగ్ చేయమంటే ఏం చేస్తాడు? చేయలేడు కదా. పని తెలియాలి. మధ్యలో వచ్చినట్టుకి ఏం తెలుస్తుంది? ప్రారంభం నుంచి ఉండాలి. ఎంత క్వాంటిటీ సిమెంట్ కలపాలి, ఎంత ఇసుక వేయాలి, క్వాంటిటీ మొదటి నుంచి ఉండాలి. ప్రారంభం నుంచి నేర్చుకోవాలి, అప్పుడే పని తెలుస్తుంది. ఇక్కడ ఈ పనిలో ప్రారంభం నుంచి ఉండాలి. పని తెలియాలంటే మొదటి నుంచి నేర్చుకోవాలి. మనం విశ్వాసం నుంచి మొదలు పెట్టాలి. కాగా వినుట వలన అన్నాడు. వినుట క్రీస్తుని గూర్చి. కాబట్టి భయభక్తులు కలిగి ఉన్న వారికి ఆయన ఏం ప్రొవైడ్ చేస్తాడు చెప్పాలి మీరే? సెక్యూరిటీ. ఇప్పుడు మీరు అందరూ వెళ్ళిపోతారు, వెళ్ళిపోయాక పడుకుని ఉంటారు. పడుకోకముందు ఒక ప్రార్థన, దేవా, దేవా అంటే ఊరి పేరు కాదు, మరి నేను పడకల దగ్గర చేరి ఉన్నాను, నీ బంగారు దూతలు ఎవరిని ఎవరమ్మా? మళ్ళీ ఆశమాసి కాదు ఇక్కడ, మళ్ళీ ఎవరు ఉండాలి? ఏ మైను ఇత్తడి అంటే కరిగిపోతాయనా? ఎవరు ఉండాలి సెక్యూరిటీ? నీ బంగారు దూతలను ఎక్కడ ఉంచాలి? నా మంచం చుట్టూ ఉంచే ప్రభువా. మనం అనుకుంటాం మంచం బాగుంది, స్ట్రాంగ్గా ఉంది, ఫ్యాను గట్టిగానే బిగించాం అనుకుంటాం. తిరిగి తిరిగితే పడిపోతుంది మొఖం మీద. ఏం చేస్తాం? అవునా? ఇరిగి ఉండే మంచమే అప్పుడప్పుడు బాగానే ఉంది కదా, ఇప్పుడు మరి కొత్తది కొన్నా అప్పుడు అప్పుడు ఇరిగిపోద్ది, ఏం చేస్తాం? ఇది ఇది ఇప్పుడంటే అందరు బిల్డింగ్స్ అయిపోయి, ఇది వరకు దూలాలు ఇవి ఉండి బోటు మంచి మంచి అన్ని బోట్లు పెట్టి.